వారపు రాశిఫలం జనవరి 19, 2026 నుండి జనవరి 25, 2026 వరకు. సంవత్సరంలో మూడవ వారం జనవరి 19న ప్రారంభమై జనవరి 25 వరకు కొనసాగుతుంది. ఈ వారం మాఘమాసం ప్రకాశవంతమైన పక్షం మొదటి రోజున ప్రారంభమవుతుంది. ఈ వారం గ్రహాల కదలికల విషయానికొస్తే, సూర్యుడు మకర రాశిలో ఉంటాడు. పని మరియు బాధ్యతలపై దృష్టి పెరుగుతాడు. ప్రకాశవంతమైన పక్షంలో చంద్రుని పురోగతి కొత్త ప్రారంభాలు మరియు సానుకూల ఆలోచనలను సూచిస్తుంది. బుధుడు కమ్యూనికేషన్ మరియు రచనను బలోపేతం చేస్తాడు, కానీ మాటలో సంయమనం అవసరం. శుక్రుడు ప్రేమ, అందం మరియు సౌకర్యాన్ని పెంచుతాడు. కుజుడు శక్తిని అందిస్తాడు, కానీ తొందరపాటును నివారించాలి. బృహస్పతి జ్ఞానం మరియు మార్గదర్శకత్వాన్ని అందిస్తాడు. కష్టపడి పనిచేయడం మరియు క్రమశిక్షణకు ఫలితాలను ఇచ్చే వారాన్ని శని నిర్ధారిస్తాడు. కొత్త వారం 12 రాసుల వారికి ఎలా జరుగుతుందో జ్యోతిష విశ్లేషణను అన్వేషిద్దాం. ఈ వారం మేష రాశి వారపు జాతకం. ఈ వారం మేష రాశి వారికి సగటు వారం అవుతుంది. అది వృత్తి అయినా లేదా వ్యాపారమైనా. పరిస్థితులు కొన్నిసార్లు అనుకూలంగా మరియు కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటాయి. ఈ వారం మేష రాశివారు ఇంట్లో మరియు బయట చాలా ఆలోచనాత్మకంగా ఉండాలి. మీ ప్రణాళికలు పూర్తి కాకముందే వాటిని గొప్పగా చెప్పుకోవడం మానుకోండి, ఎందుకంటే మీ ప్రత్యర్థులు వాటిని నాశనం చేయడానికి ప్రయత్నించవచ్చు. మీరు వ్యాపారంలో పాల్గొంటే ఎవరిచేతనైనా ప్రలోభాలకు గురికాకుండా లేదా ప్రలోభాలకు గురికాకుండా ఉండండి మరియు ఏదైనా ప్రాజెక్ట్లో డబ్బు పెట్టుబడి పెట్టే ముందు అవసరమైన అన్ని సమాచారాన్ని సేకరించండి. ప్రియమైన స్నేహితుడి సహాయంతో ఆగిపోయిన ప్రాజెక్ట్ వారం మధ్యలో పూర్తి కావచ్చు. ఈ సమయంలో మీ శ్రేయోభిలాషుల మద్దతుతో మీరు ఏదైనా ముఖ్యమైన పనిని సాధించడంలో విజయం సాధిస్తారు. వారం చివరి సగం కొంచెం ఖరీదైనది అవుతుంది. ప్రియమైన వ్యక్తి ఆరోగ్యంలో అకస్మాత్తుగా క్షీణత మీకు ఆందోళన కలిగించవచ్చు. తోబుట్టువులతో విభేదాలు వచ్చే అవకాశముంది. ప్రేమ సంబంధాలు సాధారణంగానే ఉంటాయి. కొన్ని తీపి మరియు చేదు వాదనలతో ఈ పనులు చేయండి. ప్రతిరోజూ పక్షులకు ఆహారం ఇవ్వండి మరియు ప్రార్థనల సమయంలో 7 సార్లు హనుమాన్ చాలీసా పఠించండి.
ఈ వారం వృషభ రాశి వారపు జాతకం. ఈ వారం వృషభ రాశి వారికి కొంచెం అస్థిరంగా ఉండవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు పనిలో తమ ఉన్నతాధికారులు మరియు జూనియర్లతో వాదనలకు దూరంగా ఉండాలి. మీ మాటలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉన్నందున మీరు ఇతరులతో సంభాషించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఈ వారం మీకు అంత సానుకూలంగా ఉండదు. వారం ప్రారంభం నుండి మీరు గణనీయమైన ఖర్చులతో భారం పడతారు. మీ పిల్లలకు సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని ఆందోళనకు గురి చేస్తాయి. ఒక ముఖ్యమైన అవసరాన్ని తీర్చడానికి మీరు డబ్బు అప్పుగా తీసుకోవలసి రావచ్చు. వృషభ రాశివారు తమ ఇంటి వాతావరణంలో శాంతిని కాపాడుకోవడానికి తమతో తాము రాజీ పడవలసి రావచ్చు. ఈ వారం ఇతరుల నుండి అంచనాలను నివారించండి మరియు మీ స్వంతంగా పనులు చేపట్టండి. వారం చివరి భాగంలో కుటుంబ సమస్యలను పరిష్కరించడంలో మీరు ప్రధాన పాత్ర పోషించాల్సి రావచ్చు. ఆరోగ్యకరమైన ప్రేమ సంబంధాన్ని కొనసాగించడానికి మీ భాగస్వామి భావాలను గౌరవించండి. ఒడిదుడుకుల సమయంలో మీ జీవిత భాగస్వామి మద్దతుగా మరియు సంతోషంగా ఉంటారు. ఈ దశలను అనుసరించండి. ప్రతిరోజూ తెల్ల గంధపు తిలకం వేసుకోండి మరియు ప్రార్థనల సమయంలో శ్రీ సూక్తాన్ని పఠించండి. మిథున రాశి వారపు జాతకం. మిథున రాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీ కెరీర్ మరియు వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలను తెస్తుంది. పనిలో మీ కృషి మరియు ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు ప్రజలు మీ నైపుణ్యాలను ప్రశంసిస్తారు. మీరు ఉద్యోగ మార్పు లేదా బదిలీ కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఈ వారం మీ కోరిక నెరవేరవచ్చు. వ్యాపారవేత్తలు కూడా ఈ వారం గణనీయమైన లాభాలను పొందుతారు. వారి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ ఆర్థిక వ్యవహారాలను ప్లాన్ చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. పొదుపు చేసిన సంపద పెరుగుతుంది. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తారు. కోర్టు కేసు నిర్ణయం మీకు అనుకూలంగా ఉండవచ్చు. విద్యార్థులు పరీక్షలు మరియు పోటీలలో విజయం సాధిస్తారు. మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మరింతగా పెరుగుతుంది. పరస్పర అవగాహన పెరుగుతుంది. మీరు ఒకరి భావాలను ఒకరు గౌరవిస్తారు. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ అత్తమామల నుండి మీకు ప్రత్యేక ఆనందం మరియు మద్దతు లభిస్తుంది. ఈ పరిహారాలు చేయండి. ప్రతిరోజూ విష్ణువుకు కుంకుమ పువ్వు తిలకం సమర్పించి విష్ణు సహస్రనామం పఠించండి.
కర్కాటక రాశి. ఈ వారం వారపు జాతకం. కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా మరియు ఆనందంగా ఉంటుంది. మీరు సన్నిహితులు, కుటుంబ సభ్యులు మరియు శ్రేయోభిలాషులతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశాలు లభిస్తాయి. ఇంట్లో శుభ సంఘటనలు జరుగుతాయి. ప్రియమైన వ్యక్తి గురించి శుభవార్త వినడం ఆనందాన్ని కలిగిస్తుంది. పనిలో మీ హోదా మరియు స్థానం పెరుగుతుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రణాళికలు రూపొందించబడతాయి. ఆర్థిక దృక్కోణం నుండి వారం మొత్తం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మునుపటి పెట్టుబడులు గణనీయమైన లాభాలను ఇస్తాయి. వారం చివరి నాటికి ఒక ప్రధాన వ్యాపార ఒప్పందం ఖరారు కావచ్చు. మీరు చాలా కాలంగా విలాసవంతమైన వస్తువులను కొనాలని ఆలోచిస్తుంటే, ఈ వారం ఈ కోరిక నెరవేరవచ్చు. ఆరోగ్య దృక్కోణం నుండి మీరు వారం మధ్యలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో నిర్లక్ష్యం వల్ల కాలానుగుణ వ్యాధులు వస్తాయి. కర్కాటక రాశి వారికి వ్యతిరేక లింగానికి ఆకర్షణ పెరుగుతుంది. ఇటీవలి స్నేహం ప్రేమ సంబంధంగా మారవచ్చు. వివాహితులకు పిల్లలు పుట్టవచ్చు. ఈ దశలను అనుసరించండి. ప్రతిరోజూ శివుడికి బెల్పాత్ర లేదా శమీ పాత్రను సమర్పించి శివాష్టకం పఠించండి. ఈ వారం సింహరాశి వారపు జాతకం. సింహరాశి వారికి వారం ప్రారంభం కొంచెం సవాలుగా ఉండవచ్చు. ఉద్యోగం చేస్తున్న వారు అకస్మాత్తుగా అదనపు పనిభారాలను ఎదుర్కోవలసి రావచ్చు లేదా పనిలో మీ ప్రత్యర్థులు మీకు పెద్ద సమస్యను సృష్టించవచ్చు. అయితే మీరు మీ చాతుర్యంతో వాటిని పరిష్కరించుకోగలగాలి. గత వారం మిమ్మల్ని ఆందోళనకు గురిచేసిన వ్యాపార సంబంధిత సమస్యలు ఈ వారం పరిష్కరించబడతాయి. వారం చివరి నాటికి మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది మరియు మార్కెట్ బూమ్ను మీరు సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఈ వారం ఒక ప్రాజెక్ట్లో డబ్బు పెట్టుబడి పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే అలా చేసే ముందు మీ శ్రేయోభిలాషులను సంప్రదించడం మంచిది. వారం చివరి భాగంలో పనిలో సీనియర్లతో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. సంబంధాల దృక్కోణం నుండి ఈ వారం మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మీరు ఆశించిన మద్దతు మరియు ఆనందాన్ని పొందుతూనే ఉంటారు. మీ తండ్రి మీపై ప్రత్యేక ప్రేమను కురిపించినట్లు మీరు భావిస్తారు.
మీ ప్రేమ సంబంధంలో అపార్థాలు పరిష్కరించబడతాయి మరియు మీ భాగస్వామితో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ పరిష్కారాలను ప్రయత్నించండి. శ్రీకృష్ణుడిని పూజిస్తూ ప్రతిరోజూ మధురాష్టకం పఠించండి. ఈ వారం కన్యరాశి వారపు జాతకం. ఈ వారం కన్యరాశి వారు ఏ పనిలోనైనా తొందరపడకూడదు, ఎందుకంటే ఒక పనిలో కూడా మీకు నష్టం జరగవచ్చు. జీవితంలో ఎదురయ్యే ఏ సవాలునైనా ఓపికగా ఎదుర్కోండి. మీరు ఉద్యోగం చేస్తుంటే, ఈ వారం పనిలో మీ ఉన్నతాధికారులతో మరియు జూనియర్లతో సామరస్యంగా పనిచేయడం సముచితం. పనిలో ఉన్న వ్యక్తులతో వాదించడం లేదా ఎవరినైనా విమర్శించడం మానుకోండి. ఈ వారం మాట్లాడటం కంటే మౌనం ఎక్కువ ప్రయోజనకరంగా ఉండవచ్చు. కాబట్టి పనిలో ఇతరులు చెప్పే వాటిని విస్మరించి మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలని ప్లాన్ చేస్తుంటే, దానికి సరైన సమయం కోసం వేచి ఉండాలి మరియు అలా చేయడానికి ముందు మీ శ్రేయోభిలాషుల సలహా కూడా తీసుకోవాలి. ఈ వారం కుటుంబ ఆనందం పరంగా మిశ్రమంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ పిల్లల గురించి ఆందోళన చెందుతూనే ఉంటారు. ఉన్నత విద్య వైపు చేసే ప్రయత్నాలకు అడ్డంకులు ఎదురుకావచ్చు. విద్యార్థులు తమ చదువులపై ఆసక్తి కోల్పోవచ్చు. మీ ప్రేమ భాగస్వామితో సమావేశాలు సవాలుగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతారు. ఈ నివారణలను ప్రయత్నించండి. గణేశుని పూజించే సమయంలో ప్రతిరోజూ గణపతి అథర్వశీర్షాన్ని పఠించండి. ఈ వారం తులరాశి వారపు జాతకం. ఈ వారం తులారాశి వారికి కెరీర్ మరియు వ్యాపార పరంగా చాలా శుభప్రదంగా మరియు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ రంగంలో శ్రద్ధగా పనిచేస్తారు మరియు మీ కృషికి పూర్తి ప్రతిఫలాలు మరియు క్రెడిట్లను పొందుతారు. వారం ప్రారంభంలో మీరు మీ కెరీర్ లేదా వ్యాపారానికి సంబంధించిన సుదీర్ఘమైన లేదా చిన్న ప్రయాణాన్ని ప్రారంభించాల్సి రావచ్చు. ఈ ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుందని నిరూపించబడుతుంది మరియు కొత్త పరిచయాలను పెంపొందిస్తుంది. ఈ వారం మీరు మీ పిల్లల కెరీర్ లేదా వ్యాపారానికి పునాది వేయడానికి పనిచేస్తారు. వారం మధ్యలో ఒక ప్రధాన వ్యాపార ఒప్పందాన్ని ముగించిన తర్వాత మీరు మార్కెట్లో ఆధిపత్యాన్ని పొందుతారు.
ఈ సమయంలో మీరు పవిత్ర స్థలాన్ని సందర్శించే అవకాశం కూడా ఉండవచ్చు. ఈ వారం యువకులు తమ సమయాన్ని సరదాగా గడుపుతారు. వారం చివరి భాగంలో ఇంటికి ప్రియమైన వ్యక్తి రాక సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీరు మీ భాగస్వామితో మంచి అనుబంధాన్ని కనుగొంటారు. తులారాశి వారికి వారి తండ్రి నుండి ప్రత్యేక ఆప్యాయత మరియు మద్దతు లభిస్తుంది. పూర్వీకుల ఆస్తిని సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ పనులు చేయండి. స్ఫటిక శివలింగాన్ని పూజించి ప్రతిరోజూ శివ చాలీసా పారాయణం చేయండి. ఈ వారం వృశ్చిక రాశి వారపు జాతకం. ఈ వారం వృశ్చిక రాశి వారికి చాలా బిజీగా ఉంటుంది. మీరు పని కోసం చాలా ప్రయాణించాల్సి రావచ్చు మరియు పరిగెత్తాల్సి రావచ్చు. కానీ మీ ప్రయత్నాలు మరియు కృషికి పూర్తిగా ప్రతిఫలం లభిస్తుందనేది సిల్వర్ లైనింగ్. ఈ వారం మీ ధైర్యం గరిష్ట స్థాయిలో ఉంటుంది మరియు మీరు ప్రతి పనిని పూర్తి చేయడానికి మీ హృదయాన్ని మరియు ఆత్మను ఉపయోగిస్తారు. ఈ వారం మీ మొత్తం దృష్టి మీ కెరీర్ మరియు వ్యాపారాన్ని అభివృద్ధి చేయడంపై ఉంటుంది. పెండింగ్ పనులు వారం మధ్యలో పూర్తవుతాయి. మీ వ్యాపారంలో పురోగతితో మీరు సంతృప్తి చెందుతారు మరియు మీ ఆర్థిక బలం పెరుగుతుంది. వారం చివరి భాగంలో ఉద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న శుభవార్త అందుకోవచ్చు. ఈ వారం విద్యార్థులు తమ కష్టానికి పూర్తి ప్రతిఫలాలను తెస్తారు. పరీక్షలు మరియు పోటీలలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు. కుటుంబ ఆనందం పరంగా ఈ వారం మీకు అద్భుతంగా ఉంటుంది. మీ తోబుట్టువులతో ప్రేమ మరియు సామరస్యం ఉంటాయి. మీకు కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రేమ సంబంధాలు మరింతగా పెరుగుతాయి మరియు మీ ప్రేమ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషకరమైన క్షణాలు గడపడానికి మీకు అవకాశాలు ఉంటాయి. ఈ పరిహారాలు చేయండి. హనుమంతుడిని పూజించే సమయంలో ప్రతిరోజూ 7 సార్లు చాలీసాను పఠించండి. ఈ వారం ధనుస్సు రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ వారం పరిస్థితులు కొన్నిసార్లు అనుకూలంగానూ, కొన్నిసార్లు ప్రతికూలంగానూ కనిపిస్తాయి. అయితే, మీ తెలివితేటలు మరియు సన్నిహితుల మద్దతుతో మీరు చివరికి అన్ని సమస్యలకు పరిష్కారాలను కనుగొనడంలో విజయం సాధిస్తారు. వారం ప్రారంభంలో మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరగవచ్చు. ఈ సమయంలో మీరు కెరీర్ మరియు వ్యాపారానికి సంబంధించిన విషయాలలో చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి. పనిలో మీ జూనియర్లు మరియు సీనియర్లతో సమన్వయాన్ని కొనసాగించడం మంచిది.
వారం మధ్యలో మీరు మీ ఆరోగ్యం మరియు ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో మీరు కడుపు సమస్యలను ఎదుర్కోవచ్చు. మీరు వ్యాపారంలో పాల్గొంటే ఈ వారం ప్రమాదకర పెట్టుబడులకు దూరంగా ఉండాలి. వారం చివరి భాగంలో మీరు కొత్త ఆదాయ వనరులను కనుగొనడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ దృక్కోణం నుండి ఈ వారం మీకు మధ్యస్థంగా ఫలవంతమైనది. మీ బిజీ పని షెడ్యూల్ కారణంగా మీరు ఈ వారం మీ కుటుంబానికి తక్కువ సమయం కేటాయించగలుగుతారు. తమ్ముడు లేదా ఇతర కుటుంబ సభ్యులతో వాదనకు అవకాశముంది. ప్రేమ సంబంధంలో జాగ్రత్తగా ముందుకు సాగండి. ఈ పరిహారాలు చేయండి. ప్రతిరోజు విష్ణువును పూజించండి మరియు విష్ణు సహస్రనామం పఠించండి. ఈ వారం మకర రాశి వారపు జాతకం. ఈ వారం మకర రాశి వారికి శుభం మరియు అదృష్టం కలిగి ఉంటుంది. ఈ వారం కొన్ని శుభవార్తలతో ప్రారంభమవుతుంది. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీకు కావలసిన వృత్తి లేదా వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవకాశం లభిస్తుంది. మీ సన్నిహితులు మీ పట్ల చాలా దయతో ఉంటారు. విద్యార్థులు చదువులపై ఆసక్తిని పెంచుకుంటారు మరియు వారు తమ కష్టానికి తగిన ప్రతిఫలాలను కూడా పొందుతారు. వారం మధ్యలో మీరు విలాసాల కోసం పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయవచ్చు. ఈ సమయంలో మీరు భూమి, భవనాలు మరియు వాహనాల ప్రయోజనాలను అనుభవిస్తారు. పూర్వీకుల ఆస్తిని సంపాదించడంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఈ వారం మీ ఆర్థిక వ్యవహారాలను ప్లాన్ చేసుకోవడం వల్ల ప్రయోజనాలు కలుగుతాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. వారం చివరి భాగంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీ సంబంధాలు పెరుగుతాయి. ఆరోగ్యం మరియు సంబంధాల పరంగా ఈ వారం మీకు సాధారణంగా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో మంచి అనుబంధాన్ని అనుభవిస్తారు. కుటుంబ సభ్యుల నుండి ఆశించిన మద్దతు మరియు మద్దతు ప్రోత్సాహకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి తీర్థయాత్ర స్థలాన్ని సందర్శించే అవకాశం ఉంటుంది. ఈ పనులు చేయండి. శివుడిని పూజించేటప్పుడు ప్రతిరోజూ రుద్రాష్టకం పఠించండి. ఈ వారం కుంభరాశి వారపు జాతకం. ఈ వారం కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. కుంభరాశి స్థానికులు తమ ఇష్టాన్ని లేదా భావజాలాన్ని ఇతరులపై రుద్దకుండా ఉండాలి. ఈ వారం దేనిలోనూ తొందరపడకుండా ఉండండి, ఎందుకంటే జరుగుతున్న పని కూడా పాడైపోవచ్చు.
వారం మొదటి సగం మీకు కొంచెం ఖరీదైనదిగా నిరూపించబడుతుంది. ఈ సమయంలో ఆదాయం తగ్గడం మరియు అనవసరమైన విషయాలపై పెద్ద మొత్తాలను ఖర్చు చేయడం వల్ల మీరు నిరాశకు గురవుతారు. వారం మధ్యలో ఉద్యోగులు తమ కార్యాలయంలో జాగ్రత్తగా పని చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రత్యర్థులు చురుకుగా ఉంటారు మరియు మీ పనిని అడ్డుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఈ సమయంలో మీ సీనియర్లు మరియు జూనియర్ల నుండి మీకు తక్కువ సహకారం మరియు మద్దతు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు కార్యాలయంలో వారి మాట మరియు ప్రవర్తనను నియంత్రించుకోవాలి. లేకుంటే ప్రజలు మీ మాటలను వక్రీకరించి ఇతరులకు అందించవచ్చు. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. మంచి ప్రేమ సంబంధాన్ని కొనసాగించడానికి మీ భాగస్వామి భావాలను గౌరవించండి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతుండవచ్చు. ఈ పరిహారాలు చేయండి. హనుమంతుడిని పూజించే సమయంలో ప్రతిరోజూ శ్రీ హనుమాష్టకాన్ని పారాయణం చేయండి. ఈ వారం మీన రాశి వారపు జాతకం. ఈ వారం మీన రాశి వారికి శుభం కలుగుతుంది. వారం ప్రారంభం నుండి మీరు అనుకూలమైన కెరీర్ మరియు వ్యాపార అవకాశాలను అనుభవిస్తారు. పనిలో మీ కృషికి ఫలితం లభిస్తుంది మరియు మీ పేరు పెరుగుతుంది. మీ వైపు అదృష్టం ఉంటే మీరు వివిధ రంగాలలో అభివృద్ధి చెందుతారు. ఈ వారం మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ పని సామర్థ్యాన్ని పెంచుతుంది. వారం మధ్యలో మీరు అకస్మాత్తుగా సుదూర లేదా స్వల్ప దూర ప్రయాణానికి బయలుదేరవచ్చు. ఈ ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుందని నిరూపించబడుతుంది మరియు కొత్త పరిచయాలకు దారితీస్తుంది. ఈ వారం గృహిణులు మతపరమైన మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలలో నిమగ్నమై ఉంటారు. ఇంట్లో శుభ సంఘటనలు జరగవచ్చు. మీ పిల్లలకు సంబంధించిన ఏవైనా ప్రధాన చింతలు తగ్గినందున మీరు సంతోషంగా ఉంటారు. ఈ వారం కుటుంబ సభ్యులలో ప్రేమ మరియు సహకారం ప్రబలంగా ఉంటాయి. ఆర్థిక ప్రవాహం పరంగా ఈ వారం మీకు మంచి వారం అవుతుంది. మీరు వ్యాపారంలో గణనీయమైన లాభాలను అనుభవిస్తారు మరియు మీ సంచిత సంపద పెరుగుతుంది. వారం చివరి భాగంలో మీరు విలాసవంతమైన వస్తువులు లేదా గృహాలంకరణల కోసం గణనీయమైన మొత్తంలో డబ్బు ఖర్చు చేయవచ్చు.
ప్రేమ సంబంధాలు మరింతగా పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ పరిహారాలు చేయండి. ప్రతిరోజూ సూర్యనారాయణుడికి నీళ్లు అర్పించి సూర్యాష్టకం పఠించండి. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. ఇలాంటి మరిన్ని సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతిశాస్త్ర వీడియోల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.